ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేక్షకులను అలరించిన జేమ్స్ బాండ్ చిత్రాల కథానాయకుడు, ప్రముఖ బ్రిటిష్ నటుడు Roger Moor ఇక లేరు. కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఆయన మంగళవారం స్విట్జర్లాండ్లో కన్నుమూశారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు ఆయన ట్విట్టర్ ఖాతాలో వెల్లడించారు. భారమైన హృదయంతో ఆయన మరణ వార్తను చెబుతున్నామని పేర్కొన్నారు. మూర్ అంత్యక్రియలను ఆయన నివసించిన మొనాకోలో నిర్వహిస్తామని వెల్లడించారు. మూర్ మృతిపై అభిమానులు, పలువురు హాలీవుడ్ ప్రముఖులు, సహచర నటులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాలీవుడ్ ప్రముఖులు రిషి కపూర్, బోమన్ ఇరానీ తదితరులు కూడా సంతాపం తెలిపారు. అత్యధిక జేమ్స్ బాండ్ సినిమాల్లో నటించిన రికార్డు కొట్టేసిన మూర్కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ఆయన మొత్తం 7 బాండ్ సినిమాల్లో నటించారు. మృదువుగా మాట్లాడుతూ, అనుమానంతో కనురెప్పలు పైకి లేపుతూ బాండ్ పాత్రలో ఒదిగిపోయారు. నిజ జీవితంలో తుపాకులంటే భయపడిపోయే మూర్ సినిమాల్లో కాల్పులు వీరుడిగా కనిపించక తప్పలేదు. వెండితెరపై బ్రిటిష్ గూఢచారి పాత్రలో పోరాటాలను, రొమాన్స్ను పండించిన ఆయన జీవితంలో సేవా కార్యక్రమాలతోనూ ఆకట్టుకున్నారు. 1991లో యూనిసెఫ్ అంబాసిడర్గా నియమితులయ్యారు. 1927లో లండన్లో జన్మించిన మూర్ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత 1946లో బ్రిటిష్ సైన్యంలో చేరారు. కొన్నాళ్ళు జర్మనీలో పనిచేసి కెప్టెన్ హోదా పొందారు. తర్వాత రాయల్ అకాడమీ ఆఫ్ డ్రామాటిక్ ఆర్ట్స్లో శిక్షణ పొంది సినీ రంగంలో ప్రవేశించారు. తొలుత సినిమాల్లో, టీవీ సీరియల్లో చిన్న చిన్న వేషాలు వేశారు. The Saint spy thriller TV ఎపిసోడ్లో పేరు తెచ్చుకున్నారు. 1973, 1985 మధ్య విడుదలైన జేమ్స్ బాండ్ సిరీస్లోని Live and Let Die, The Men with the Golden Gun, The Spy Who Loved Me, Moonraker, For Your Eyes Only, Octopussy, A View to Kill సినిమాల్లో మూర్ నటించాడు. ఆయనకు ముందు సీన్ కానరీ, జార్జ్ లాజన్బీలు జేమ్స్ బాండ్ పాత్రలు పోషించారు. బాండ్ సినిమాలపై 2 పుస్తకాలు రాసిన మూర్ తన ఆత్మకథ my world is my బాండ్ను 2008లో వెలువరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.